వెంకటగిరి పోలేరమ్మ జాతర ప్రశాంత వాతావరణంలో జరిగేలా సంబంధిత శాఖలు సమన్వయంతో చేపట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం జరిగేలా అన్ని ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. వెంకటగిరి పింజలి వీరయ్య కళ్యాణ మండపం నందు కలెక్టర్ స్థానిక వెంకటగిరి ఎమ్మెల్యే కోరుగొండ రామకృష్ణ, జిల్లా S P Subbarayudu, Gudur sub collector Raghavendra Meena I A S, municipal chairman Nakka Bhanupriya, M P P Tanujareddy మరియు సంబంధిత శాఖల అధికారులతో కలిసి వెంకటగిరి పోలేరమ్మ జాతర ఏర్పాట్లపై సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వెంకటగిరి పోలేరమ్మ జాతర వైభవంగా నిర్వహించేందుకు సంబంధించిన శాఖల విభాగాలు ప్రణాళికబద్ధంగా ఏర్పాట్లు పక్కాగా చేపట్టాలని తెలిపారు. ప్రభుత్వం వెంకటగిరి పోలేరమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనే అవకాశం ఉందని, ప్రశాంత వాతావరణంలో అమ్మవారి దర్శనం జరిగేలా చూడాలని తెలిపారు. భక్తుల రద్దీ దృష్ట్యా సంబంధిత శాఖలు సమన్వయంతో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. క్యూ లైన్ నియంత్రణ, కంట్రోల్ రూమ్ ఏర్పాట్లతో పర్యవేక్షణ, పార్కింగ్, ట్రాఫిక్ నియంత్రణ, పోలీస్ బందోబస్తు, మెడికల్ క్యాంపులు ఏర్పాటు, అంబులెన్స్లు అందుబాటులో ఉంచడం, త్రాగునీరు ఏర్పాటు తగినంత ఉండాలని, విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా జనరేటర్ ఏర్పాట్లు చూడాలని, ఫైర్ సేఫ్టీ బ్యారికేడ్లు, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ అనౌన్స్మెంట్లు, రవాణా సౌకర్యం, హెల్ప్ డెస్క్ తదితర ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ఉండాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. శానిటైజేషన్, పబ్లిక్ టాయిలెట్ల ఏర్పాట్లపై మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. జాతర ముగింపు రోజుల్లో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని వారికి ఎటువంటి ఆటంకం కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ నెల ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఇరవై ఆరున రాత్రి ఏడు గంటల వరకు డ్రై డే మద్యం దుకాణాలు మూసివేయాలని ఆదేశించారు. నిరంతర విద్యుత్ సరఫరా, జనరేటర్ ఏర్పాట్లు ఉండేలా విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు రవి మనోహరాచారి, గూడూరు డీఎస్పీ రమణకుమార్, జిల్లా దేవాదాయ శాఖ అధికారి రామకృష్ణారెడ్డి, వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్, జిల్లా అధికారులు తదితర అధికారులు పాల్గొన్నారు.
రామకృష్ణ గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు, నేను, సబ్ కలెక్టర్ గారు, మిగతా లైన్ డిపార్ట్మెంట్ అందరు అఫీషియల్స్తో కూడా ఫైనల్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకొని అన్ని ఏర్పాట్లు పూర్తయినా లేదా చెక్ చేసుకోవడం జరిగింది. ఈసారి మనకి టికెట్స్ సర్వదర్శనము వంద రూపాయలు, మూడు వందల రూపాయలు అండ్ విఐపి క్యూలు నాలుగు నాలుగు కేటగిరీలుగా విభజించి చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులకు బస్సు సౌకర్యము సుమారుగా కొరకై ఒక ఎనభై బస్సుల్ని మనము అన్ని ఊర్ల నుంచి కూడా, పల్లెల నుంచి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తాగునీటి సౌకర్యం, అదేవిధంగా మరుగుదొడ్లన్నీ కూడా ఏర్పాటు చేసి మొత్తము ఊరంతా కూడా పరిశుభ్రంగా ఉంచడానికి శానిటేషన్ సిబ్బంది అందరినీ కూడా పక్క మండలాల నుంచి, పక్క పక్క మున్సిపాలిటీ నుంచి కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మెడికల్ క్యాంప్స్, అదేవిధంగా ఎలక్ట్రిటిక్స్ ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఏదైతే జనరేటర్ కావాలో అవన్నీ పెట్టడం, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి లైట్నింగ్, వీధి దీపాలు మొత్తం ఏదైతే ప్రొసెషన్ జరుగుతుందో దాని అమ్మటి కూడా street lighting, decoration, cultural items అన్నీ కూడా పెట్టడం జరిగింది. సో ఓవరాల్గా మనకి ఇరవై ఏడు మధ్యాహ్నం మూడు గంటల నుంచి నెక్స్ట్ సారీ ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఇరవై ఆరో తారీఖు సాయంత్రం ఏడు గంటల వరకు కూడా మనకి అన్ని గవర్నమెంట్ లిక్కర్ అవుట్లెట్స్లో కూడా మనము ఆ రోజు క్లోజ్ చేస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది రాకుండా. సో ఇలా చూసుకుంటే అన్ని ఏర్పాట్లు కూడా పకడ్బందీగా చేసి, ఇది రాష్ట్ర పండుగ కాబట్టి మనకి ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు గారు కూడా చెప్పారు, రాష్ట్రం నుంచి మనకి గౌరవ టూరిజం శాఖ మంత్రివర్యులు దుర్గేష్ సార్ కూడా రావటం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎప్పటికప్పుడు మన ఎండోమెంట్ మినిస్టర్ సార్ కూడా మనకి దీని మీద పూర్తిగా పర్యవేక్షణ చేస్తూ దా దాని మీద కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఓవరాల్గా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాము. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళకు ఒక మంచి అమ్మవారి దర్శనం జరగాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు కూడా.